Hi guys, welcome to Bharat bus vlogs. ఈరోజు మనమైతే తడికలపూడి నుండి కాళేశ్వరం బస్ బయలుదేరాం. మన ఎంజీ రాజన్ ట్రావెల్స్లో అయితే మనం బస్ పెట్టడం అయితే జరిగింది. మనం తీసుకెళ్లాల్సిన యాత్రికులు అయితే వీళ్ళే అన్నమాట. ఇప్పుడైతే మనం ఇక్కడ నుండి అయితే బయలుదేరిపోయాం. దారి అయితే చూస్తున్నారు కదా, మనం వెళ్ళాల్సిన రోడ్డు అయితే సింగిల్ రోడ్డు. మనం స్టార్ట్ అయ్యాక ఒక ఇరవై కిలోమీటర్ల వరకు అయితే గోతులు గోతులుగానే ఉంటుంది. మెయిన్ రోడ్డు వచ్చే వరకు అయితే మనకి కష్టాలు అయితే తప్పవు. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మనమైతే మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి అయితే మనకు రోడ్డు అనేది బాగానే బాగానే ఉంటుంది. మనం అయితే నైట్ మొత్తం జర్నీ చేయాలి. మనకి ఇక్కడ నుండి మనం బయలుదేరిన దగ్గర నుంచి మనం చేరాల్సిన ప్లేస్ అయితే నాలుగు వందల యాభై కిలోమీటర్ల వరకు వస్తుంది. పార్టీ వాళ్ళు అయితే మన బండి అయితే ఎనిమిది గంటలకల్లా పెట్టమని చెప్పారు. మనమైతే ఎగ్జాక్ట్గా ఎనిమిది గంటలకల్లా అయితే వాళ్ళ దగ్గరికి అయితే పెట్టాము. కానీ వాళ్ళు పదకొండు పదకొండున్నర అయిపోయింది వాళ్ళు ఎక్కేసరికి. మనమైతే స్టార్ట్ అయిపోయి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే వచ్చేసాము. నైట్ టైము హార్న్ ఎక్కువ యూజ్ చేయం కాబట్టి డిమ్ము ప్లేట్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తాం. హార్న్ ఇప్పుడు ఎమర్జెన్సీ టైంలో మాత్రమే యూజ్ చేస్తాం, ఎక్కువగా అయితే యూజ్ చేయము. ఇప్పుడైతే మనం ఇక్కడ ఖమ్మం అశ్వారావుపేట మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాం. లారీలు అయితే చూస్తున్నారు కదా మెయిన్ రోడ్డు మీద ఎలా వస్తున్నాయో. మనమైతే రోడ్డు ఎక్కేటప్పుడు మెయిన్ రోడ్ అయితే ఎక్కేటప్పుడు మన జాగ్రత్తగా అటు ఇటు చూసుకొని అయితే ఏ వెహికల్ రానప్పుడు అయితే మనం అయితే రోడ్డు మీదకి అయితే ఎక్కాల్సి ఉంటుంది. లేకపోతే యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనకైతే చూస్తున్నారు కదా, రోడ్డు అయితే చాలా ఖాళీగా ఉంది. మన ఆపోజిట్లో ఏ వెహికల్స్ రావట్లేదు కాబట్టి మనమైతే ఓవర్టేక్ చేస్తున్నాం వెహికల్స్ని. లేదంటే కంపల్సరీ ఈ లారీలు వెనకాలే వెళ్ళాల్సి ఉంటుంది. మన బండికి అయితే ఇప్పుడు డీజిల్ అయితే కొట్టించాలన్నమాట. మనమైతే ముందే ఎక్కడైనా బంక్ ఉందేమో చూసుకొని డీజిల్ అయితే కొట్టించేద్దాం. ఇక్కడైతే సత్తుపల్లి దగ్గరలో ఉన్నాం మనం. సత్తుపల్లి దగ్గరలో ఏదైనా బంక్ ఉందేమో చూద్దాం.
చూశారు కదా, మనం అయితే బంకులోకి అయితే వచ్చేసాం. కానీ ఇక్కడ ఏంటంటే డీజిల్ అయితే లేదంట. ఇంత మెయిన్ రోడ్డు మీద ఉన్న బంకులు డీజిల్ మెయింటైన్ చేయకుండా ఎలా ఉంటారో కూడా తెలియదు. ఎందుకంటే ఈ బంకు మీద నమ్మకం పెట్టుకొని చాలామంది వచ్చేస్తూ ఉంటారు. మనకైతే ఈ బంకులో ఇలా జరగడం ఫస్ట్ టైం అయితే కాదనమాట. ఆల్రెడీ ఒకసారి మనకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇది second time second time experience. కానీ ఈసారి ఇంకెప్పుడు ఈ బంకు మీద నమ్మకం పెట్టుకొని అయితే మనం ముందుకైతే రాకూడదు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పోలీస్ చెకింగ్ అయితే జరుగుతుంది. మన బండి అయితే ఆపారనమాట. చెకింగ్ ఏంటి సార్ అని అడిగితే, ఇది ఆల్రెడీ మొన్న పాకిస్తాన్కి మనకి గొడవలు జరుగుతున్నాయి కాబట్టి దాని గురించి బస్సులన్నీ చెక్ చేస్తున్నామని అయితే మనకి చెప్పారు. మన డిక్కీ అన్నీ చెక్ చేశారు. చెక్ చేసి అయితే మనల్ని అయితే పంపించేశారు. మన వల్ల అయితే ఏ ప్రాబ్లం లేదు, ఇలా యాత్రకి వెళ్తున్నాం సార్ అని చెప్తే మనల్ని అయితే ఏమనలేదు, వెళ్ళిపోమన్నారు. ఇంకా అండ్ స్మగ్లింగ్ అయితే ఎక్కువగా జరుగుతుందంట, దాని గురించి కూడా ఇలా చెక్ చేస్తున్నామని అయితే మనకి చెప్పడం జరిగింది. మనమైతే ఇప్పుడు తల్లాడ దగ్గర అయితే ఉన్నాం. తల్లాడ అయితే ఆల్మోస్ట్ దాటిపోయాం. దాటిపోయిన తర్వాత మనకు భారత్ బంక్ అయితే ఒకటి కనిపించింది. ఈ బంకులోకి అయితే వెళ్ళాము. ఎక్కడైనా డీజిల్ ఉంటుందో లేదో చూద్దాం, ఒకసారి ఒకసారి కనుక్కుందాం. డీజిల్ అయితే ఉండకుండా ఉండే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఒక బంకులో అలా జరిగిందని చెప్పి ప్రతి బంకులో అలాగే జరుగుతుంది అనుకోవడం మన పొరపాటు. మన అదృష్టం అయితే బాగుంది, డీజిల్ అయితే ఉందన్నమాట. మనమైతే దిగేసి డీజిల్ అయితే కొట్టించేద్దాం. మనం ఆల్మోస్ట్ బయలుదేరిపోయి ఒక త్రీ అవర్స్ అవుతుంది కాబట్టి మన బండిలో ఉన్న లేడీస్ అయితే వాష్రూమ్స్కి అయితే దిగారనమాట. ఇక్కడ బంకులో అయితే కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని చెప్పి ఇక్కడ ఆపాము. టైం అయితే టూ థర్టీ అవుతుందన్నమాట. బంకులో వాళ్ళు కూడా అందరు పడుకొని ఉన్నారు. వాళ్ళని అయితే లేపాము, వెళ్ళి కొట్టడానికి అయితే వస్తున్నారు. లేడీసే కాదు జెంట్స్ కూడా అవసరాలు ఉంటాయి కాబట్టి జెంట్స్ కూడా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. మనం అయితే కార్డులోంచి అయితే డీజిల్ కొట్టేస్తున్నాం. ఇప్పుడు చూశారు కదా, మనం వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక నూట యాభై లీటర్లు అయితే కొట్టేస్తున్నాం.
అదే నేను తెల్లారులు పోతాం కదా, డ్యూటీలు పగలు పగలు నైటా?
మన బండికి నూట యాభై లీటర్లు అయితే డీజిల్ కొట్టాలి కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం అయితే పడుతుందన్నమాట. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ సరదాగా బాబాయ్తో అయితే మాట్లాడి సరదా సరదాగా అలా గడిచిపోయింది టైము.
బాగోదు.
బాబాయ్ కూడా చాలా ఆనందంగా అనిపించిందంట, తర్వాత చెప్తున్నారు. డీజిల్ అయితే చూశారు కదా, తొంభై ఐదు రూపాయల తొంభై ఐదు పైసలు అయితే ఉంది. ఇప్పుడు మనకైతే డీజిల్ ట్యాంక్ ఫుల్ అయిపోయింది. మనమైతే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. మనమైతే మెయిన్ రోడ్ ఎక్కేటప్పుడు ఖచ్చితంగా అటు ఇటు చూసుకొని అయితే ఎక్కాల్సి ఉంటుంది. లేకపోతే యాక్సిడెంట్లు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉండే ప్లేసులు ఇలాంటివి అన్నమాట. కంపల్సరీ చూసుకోవాలి. అవసరమైతే ఒక నిమిషం ఆగైనా సరే ఆ వెహికల్స్ అన్నీ వెళ్ళిన తర్వాతే మనం వెళ్ళాలి. నైట్ టైం ఎలా ఉంటుందంటే లైట్లు కనిపిస్తూ ఉంటాయి, కానీ అవి ఎక్కడో ఉన్నట్టు ఉంటాయి. కానీ అవి వచ్చే స్పీడ్ అయితే మనకు తెలియదు, మనం క్యాప్చర్ చేయలేము. మనం ఎక్కడో ఉందనుకుంటాం బండి, ఈలోపు మన రోడ్డు ఎక్కేలోపు మనకైతే బండి అయితే వచ్చేస్తుంది అనమాట.
ఇలాంటి ప్రదేశాల్లో మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ముందుకెళ్ళిన తర్వాత వర్షం అయితే పడుతుంది, దారి అయితే అసలు ఏం కనిపించట్లేదు. ఎదర లారీ వెళ్తుంది కదా, దాని వెనకాలే వెళ్తున్నాము. ఎందుకంటే దాని వెళ్ళే దారిలో వెళ్తేనే మనకైతే క్లియరెన్స్ అయితే ఉంది.
నేను అనుకున్నా ఉన్నా ఎవరికైతే వాన ఉండదని. అక్కడేమో ఎయిర్పోర్ట్ కొట్టేసింది వాన, ఇక్కడికి వచ్చిందేమో ఏం లేదు, నాకు దారే కనపడలేదు మాకు.
ఇదైతే ఖమ్మం ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ రింగ్లోంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మన ఖమ్మం ఊరు లోపలికి అయితే వెళ్ళిపోతాం. మనం రైట్కి తిరిగి బైపాస్లోంచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనకైతే ఇక్కడ వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. టీ తీసుకొని వచ్చి బస్సులో ఉండేది తాగుతున్నాము. మళ్ళీ ఇక్కడ టీ తాగేసి బయలుదేరిపోదాం మనం.
ఏ చిన్న చిన్న చినుకులు పడేటప్పుడు కంపల్సరీ స్లో వెళ్ళాలి బండి, ఫాస్ట్గా అయితే అసలు వెళ్ళకూడదు. ఎందుకంటే ఈ వర్షానికి బ్రేకులు అనేవి అసలు ఆగవు.
పడే గట్టిగా అన్నా, గట్టిగా వర్షం పడినా వెళ్ళొచ్చు కానీ
వరకు స్లోగానే స్లోగానే వెళ్ళాలి. గట్టి వర్షం పడింది అనుకో ఏం కాదు, ఫాస్ట్గా వెళ్ళినా పర్లేదు. ఇంత ఇలాంటి వర్షం మీద మనం స్లోగానే వెళ్ళాలి, ఎందుకంటే టైర్ కానీ రోడ్డుకి గ్రిప్ అనేది ఉండదు, పోద్ది అనమాట.
ఇలా తిరిగొద్దు బండి, ఇలా తిరిగొద్ది. ఓహో
అందుకని చెప్పి మనం కొంచెం స్లోగానే అడ్వాన్స్లోనే బ్రేక్ కొట్టుకోవాలి. బ్రేక్ అయితే అసలు ఆగదు.
అన్నా.
ఇది వచ్చేసి మనకి పరకాల క్రాస్ రోడ్ అనమాట. మనం టీ తాగే దగ్గర నుంచి అయితే మనం రెండు వందల కిలోమీటర్లు అయితే వచ్చాము. మళ్ళీ టీ తాగడానికి అయితే ఆగాము. ఇక్కడైతే టీ తాగేసి మనం అయితే బయలుదేరిపోదాం. ఇక్కడ నుంచి ఇంకా తొంభై కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. ఆల్మోస్ట్ తెల్లారిపోయింది. ఇంకా అలా నైట్ మొత్తం జర్నీ అలా సాగుతూనే ఉంది. నిద్ర అయితే అసలు లేదనమాట మనకి. ఇంకా one hour one and half hour అయితే పడుతుంది మనం అయితే డెస్టినీ రీచ్ అవ్వడానికి. ఇక్కడ లొకేషన్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తే మాత్రం చాలా డీసెంట్గా అనిపిస్తున్నాయి. ఎందుకంటే మొత్తం చుట్టూ అడవులు కాబట్టి మనమైతే ఇంకా రోడ్లు అయితే ఇంకా బాగున్నాయి. దానికి తోడు వర్షం ఒకటి పడుతుంది. ఇంకా చూడడానికి చాలా చక్కగా కనపడుతున్నాయి.
కానీ ఈ లొకేషన్ ఎలా ఉందంటే కరెక్ట్ వర్షం పడింది కదా, ఇంకా బాగుంది, ఇంకా అందం వచ్చింది. లేకపోతే ఇంత అందంగా ఉండదు కానీ మామూలుగా ఉండేది. ఈ వర్షం ఫుల్ అయి పడేసరికి ఇంకా బాగా అందంగా కనపడతాయి, బ్రైట్ గా కనపడుతుంది మొత్తం. కాలువ చూడు ఎంత అందంగా ఉందో, రాళ్ళు ఇట్లా కాలువలో చాలా బాగుంది.
మనం వెళ్ళే రోడ్డు అయితే చూస్తున్నారు కదా, ఫారెస్ట్ మధ్యలోంచి అయితే వెళ్తున్నాం అన్నమాట. మనకి చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది. ఇక్కడైతే మనకు వచ్చేసి ఒక క్రేన్ అయితే ఉందన్నమాట రోడ్డు మీద. ఏంటా అని చూస్తే కార్ అయితే లోయలోకి వెళ్ళిపోయిందనమాట. ఈ లోయలోకి వెళ్ళడానికి కారణం అయితే నిద్రమత్తులో జరిగి ఉండొచ్చు. ఓన్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా అయితే జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ ముందు నుంచి కార్ అతను చూడండి ఎలా వస్తున్నాడో, రైట్ సైడ్ కాయిన్ చేసుకొని అలా రైట్ సైడ్ కదా కార్ అయితే ఎలా వచ్చిందో, అది జస్ట్ మిస్ అనమాట. అది కూడా నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఓన్ డ్రైవింగే అయి ఉంటుంది. ఎందుకంటే మీరు రైట్ సైడ్ కటింగ్ తీసుకునేటప్పుడు మీ బండి కూడా లెఫ్ట్ సైడ్లోనే ఉండాలి. మీరు రైట్ సైడ్లో రావడం వల్ల ఆపోజిట్లో వచ్చే వెహికల్స్కి అయితే దారి అయితే ఉండదన్నమాట. అలాంటప్పుడు యాక్సిడెంట్లు అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మనమైతే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. లెఫ్ట్ సైడ్కి కూడా వెళ్ళొచ్చు, కానీ రైట్ సైడ్ వే ఖాళీగా ఉంది కాబట్టి మనల్ని అయితే రైట్ సైడ్లోంచి వెళ్ళమని చెప్పారు పోలీసు వారు. మనమైతే ఇటు నుంచి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఇంకా దగ్గరికి వచ్చేసాము. మనమైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ట్వంటీ మినిట్స్లో అయితే మన డెస్టినీ అయితే మనమైతే రీచ్ అయిపోతాము.
వెళ్ళాలా లోపలికి? అక్క లోపలికా?
మన డెస్టినీకి అయితే వచ్చేసామన్నమాట. యాక్చువల్గా మనం స్ట్రైట్ వెళ్ళాలి పార్కింగ్. అక్కడ పార్కింగ్ అయితే ఫుల్ అయిపోయిందని చెప్పేసి మనల్ని అయితే ఇటు సైడ్కి అయితే పంపిస్తున్నారు. ముందుకెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఇంకొక పార్కింగ్ అయితే ఉందన్నమాట. అక్కడైనా ఒకసారి ఖాళీ ఉందో లేదో ఒకసారి అయితే కనుక్కొని అక్కడికైతే వెళ్ళిపోదాం మనం. ఇక్కడైతే పోలీస్ బాబాయ్ అన్నారు. పోలీస్ బాబాయ్ని అయితే అడుగుదాం ఒకసారి, ఖాళీ ఉందో లేదో కనుక్కుందాం.
బస్ పార్కింగ్ ఎక్కడ?
ఉచిత బస్సులు ఎక్కడ ఉన్నాయి అడుగు. ఉచిత బస్సులు
ఉచిత బస్సులు ఉంటాయా?
ఉన్నాయి.
అక్కడ నుంచి ఫ్రీ బస్సులు అయితే ఉంటాయి అన్నమాట. ఆ ఫ్రీ బస్సులు ఎక్కించేసి పంపించేద్దాం మనమే. మనమైతే పార్కింగ్లో బండి పెట్టేసుకొని అక్కడ వరకు వెయిట్ చేద్దాం.
ఇక్కడైతే చూస్తున్నారు కదా, రోడ్డు అయితే ఖాళీ లేదనమాట. జనం అయితే చాలా ఫుల్గా ఉన్నారు. బస్సు వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు. కరెక్ట్గా బస్సు వెళ్ళే దారి మాత్రమే ఉంది. ఒక రోడ్డునే రెండు భాగాలుగా విభజించారు. సైడ్ ఏమో మనం ఇటు నుంచి వెళ్ళడానికి, ఇంకొక సైడ్ ఏమో అటు నుంచి బస్సులు రావడానికి. ఇక్కడ అసలే ఖాళీ లేదంటే ఈ ఆటో అన్న అయితే రోడ్డు మీద పెట్టి ఎక్కేస్తున్నాడు. ఈ బొలెరో అన్న అయితే సగం రోడ్డు మీదకి సగం కిందకైతే పెట్టాడు.
చాలా బస్సులు ఉన్నాయి.
అన్న మీరు కొంచెం పక్కగానే పెట్టుకుంటే మనం ఇక్కడ బస్సులు వెళ్ళడానికి అయితే కొంచెం ఖాళీగా అయితే ఉంటుంది. కొంచెం అది చూసుకోండి ఖాళీ లేని ప్రదేశాల్లో. మనం పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసాం. అసలు ఇక్కడ కూడా అయితే ఖాళీ ఉందో లేదో అయితే ఒకసారి అయితే కనుక్కుందాం. మనమైతే అడక్క ముందే పోలీస్ బాబాయిలు అయితే మనం ముందుకు వెళ్ళిపోమని చెప్తున్నారు.
ఎక్కడ ఎక్కడ ఎదరగడ పెట్టేసుకో అన్నాడు. ఇక్కడ పెట్టేనా తీసుకొచ్చి
మరి ఇక్కడ పెట్టేస్తే ఇబ్బంది అవుతుంది కదా,
అక్కడ బాగానే ఇచ్చాడు.
నడవాల్సి వస్తుంది.
టాటా ఏస్ ఉందా? టాటా ఏస్ వెనకాల ఖాయం చేసి పెట్టుకున్నాం అంటే మధ్యలోంచి ఏదైనా వెళ్ళిపోయినా వెళ్ళిపోతాయి, మనకు ఆ చివరకు ఉంటుంది బండి, సరిపోద్ది.
రాత్రి ఎనిమిదింటికి బయలుదేరాం ఆఫీస్ దగ్గర నుంచి. ఎనిమిదింటికి బయలుదేరి పాయింట్లోకి అయితే వెళ్ళి ఎక్కించుకొని మన కాళేశ్వరం అయితే వచ్చాము. నైట్ అసలు నిద్రలేదు, ఇప్పుడే వచ్చాం జస్ట్. ఇప్పుడు నైట్ ఎనిమిదింటికి బయలుదేరితే ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ అవుతుంది. ఇప్పుడైతే జస్ట్ రీచ్ అయ్యాము. ఇక్కడ నుంచి టిఫిన్ చేసేసి కొంచెం ఫ్రెష్ అయ్యి ఒక గంట రెండు గంటలు పడుకొని మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయిపోతాం.
ఇదే చూశారు కదా, ఇదే సరస్వతి నది. ఇక్కడ పుష్కరాలను స్నానం చేయడానికి మనం అయితే తెల్లవార్లు ప్రయాణం చేస్తూ వచ్చామన్నమాట. ఇదైతే గుడి అనమాట. ఇక్కడే దేవుణ్ణి దర్శించుకొని మనం అయితే బయలుదేరిపోదాం.
నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ వరంగల్ వెయ్యి స్తంభాల గుడి దగ్గరికి, నెక్స్ట్ భద్రకాళి తల్లి గుడి దగ్గరికి, అటు నుంచి అక్కడికి వేములవాడ, ఇవన్నీ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ వస్తాయి చూడండి.
మన బండి అయితే ఇక్కడ రోడ్డు పక్కన అయితే పార్కింగ్ చేసాము. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ ఐదు క్షేత్రాలు ఏం తిరిగాము అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పటివరకు వీడియో చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది, డెఫినెట్గా లైక్ చేయండి. Thank you for watching. Bye bye, tata, see you. Jai Hind, Jai drivers.